శ్రీ గురుభ్యో నమః. telangana రాష్ట్రంలో వివిధ జిల్లాలో బ్రాహ్మణ జిల్లా సంఘాలు ఏర్పడినాయి. కానీ గత దశాబ్దాలుగా telangana ఏర్పడిన నుంచి కూడా JAGTIAL జిల్లా సంఘ ఏర్పాటు కాలేదు. ఇందు నిమిత్తమై వివిధ ప్రాంతాల నుంచి కథలాపూర్, మల్లాపూర్, కోరుట్ల, ధర్మపురి, రాయికల్, మల్లాపూర్ వివిధ ప్రాంతాల నుంచి, వివిధ మండలాల నుంచి బ్రాహ్మణోత్తములు విచ్చేసి జిల్లా ఏర్పా జిల్లా బ్రాహ్మణ సంఘ ఏర్పాటుపై ఒక కమిటీ వేయడానికి ఈరోజు జగిత్యాలలో అడా కమిటీ వేయడం జరిగింది. ఈ అడా కమిటీలో దాదాపు ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నాం. జిల్లా బ్రాహ్మణ సంఘ ఏర్పాటుపై తగిన నిర్ణయాలు తీసుకొని అతి త్వరలో ఎలక్షన్లు నిర్వహిస్తామని ఇందు మూలంగా చెప్పబడడం జరిగింది. జై బ్రాహ్మణ్.
బ్రాహ్మణ సభ్యులందరికీ కూడా జై బ్రాహ్మణ్. JAGTIAL జిల్లాలోని అన్ని మండలాలు దాదాపుగా పద్దెనిమిది మండలాల పరిధిలో వివిధ గ్రామాల్లో బ్రాహ్మణ సంఘం వారు ఉన్నారు, బ్రాహ్మణ సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా ఈ బ్రాహ్మణ సంఘంలో చేరి మన బ్రాహ్మణ సంఘాన్ని బలోపేతం చేసి ఒక జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవటానికి, అట్లాగే జిల్లా బ్రాహ్మణ సంఘం ఏర్పాటుకు సభ్యులందరూ కూడా సహకరించడానికి అందరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే బ్రాహ్మణుల ఐక్యత వల్లనే సమాజ అభివృద్ధి ఆధారపడి ఉంది. బ్రాహ్మణుల వల్లనే సమాజం ముందుకు వెళ్తుందని చెప్పి చరిత్ర చెప్తూ ఉంటుంది. కాబట్టి బ్రాహ్మణుల్లో ఐక్యత పెంపొందించడానికి ఈ బ్రాహ్మణ సంఘం ఆవశ్యకత ఎంతో ఉంది. దానికి ప్రతి ఒక్క బ్రాహ్మణులు కృషి చేయాలని చెప్పి కోరుతూ కోరుతున్నాను.
Telangana రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి ప్రతి జిల్లాలో జిల్లా బ్రాహ్మణ సంఘం ఏర్పడుతుంది. కానీ మన JAGTIAL జిల్లాలో జిల్లా బ్రాహ్మణ సంఘం ఉండాలన్నటువంటి దృఢ సంకల్పంతో పద్దెనిమిది మండలాల బ్రాహ్మణులందరినీ కలిసి సంఘటితం చేసి సభ్యత్వం పొందించి జిల్లా కార్యవర్గాలని ఎన్నుకొని రాష్ట్ర కార్యవర్గానికి అనుసంధానం కావాలనేటువంటి దృఢ సంకల్పంతో ఏకీకృతమై అందరం ఒకే చోట కలవాలని చెప్పి ఈ హడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఎన్నికలు కూడా <clears throat> నిర్ణయం చేసి ఎన్నికలు పెట్టుకొని కార్యవర్గం ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచనతో ఈ మీటింగ్ చేయడం జరుగుతుంది. జయ భార్గవ్, జయ జయ భార్గవ్.
మహ జై బ్రాహ్మణ. ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఇంతకుముందు మనము ఉన్నాము. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరి జిల్లా బ్రాహ్మణ సంఘం అనేది మనం అనుబంధంగా ఉండేవాళ్ళము. ఇప్పుడు జిల్లాలు బైఫర్కేషన్ అయి JAGTIAL జిల్లాగా ఏర్పడింది. మరి అనేక పట్టణాల్లో బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి, కానీ కొన్ని ప్రాంతాల్లో బ్రాహ్మణ సంఘాలు లేవు. మరి ఇవన్నీ కూడా జిల్లాకు అనుబంధంగా ఉండి జిల్లా సంఘాన్ని పటిష్టం చేసి తద్వారా బ్రాహ్మణ సంక్షేమానికి కృషి చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు JAGTIAL పట్టణంలోని రామాలయంలో బ్రాహ్మణులందరూ కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ముందుగా ఈ సమావేశం యొక్క ఉద్దేశము మరి బ్రాహ్మణులందరూ ఐక్యం కావాలి. ఎందుకంటే బ్రాహ్మణ జాతి నిర్వీర్యమైపోతున్నది, బ్రాహ్మణుడు అంటే చులకనైపోతున్నాడు. ఇటువంటి సమయం లోపట మరి బ్రాహ్మణులంతా ఐక్యతకు రాకపోతే ముందు తరాలకు బ్రాహ్మణత్వం అనేది ఉండదు. మరి ముందు తరాలకు మనకు బ్రాహ్మణత్వం ఉండాలి, బ్రాహ్మణుడు అనే తెలియాలి అని అంటే మరి ఖచ్చితంగా పట్టణాల్లో, జిల్లాల్లో, రాష్ట్రంలో కూడా మన సంఘం అనేది సంఘటితం కావాలి. మరి ఒక సమూహం సంఘటితం కావాలి అని అంటే అందరూ కలిస్తేనే ఒక సంఘం అనేది సంఘటితంగా ఉంటుంది. మరి సంఘటితం కావడం లోపట కీలక పాత్రను మరి JAGTIAL పట్టణ సంఘం వాళ్ళు తీసుకోవడం నిజంగా గర్వకారణము. దీనికి అందరూ కూడా మనం హర్షం వ్యక్తం చేయాలి. ఎందుకనంటే ఎవరు కూడా ముందుపడి నేను చేయగలను, నేను చేస్తాను అని తిరగలేరు. ఎవరు కూడా తను డబ్బు ఖర్చు పెట్టుకొని తిరిగేంత సమయం కూడా ఈరోజు మన దగ్గర లేకుండా ఉంది. అటువంటి సమయంలో మరి ఈ Jagtial పట్టణ సభ్యులందరూ ముందుకు రావడం అనేది నిజంగా సంతోషదాయకము. ఈ సందర్భంగా ఇక్కడ మనము ఒక అడక్ కమిటీని వేసుకొని ఆ కమిటీ ద్వారా మరి జిల్లా బాడీ ఏ విధంగా ఉండాలి అనేది విధి విధానాలు రూపొందించుకొని తద్వారా మరి మన గ్రూపులలో వాటన్నిటి కూడా పెట్టడం జరుగుతుంది. కావున సభ్యులందరూ కూడా Jagtial జిల్లాలో ఎన్ని మండలాల సభ్యులు ఉన్నారో బ్రాహ్మణ సంఘ సభ్యులు అందరూ కూడా దయచేసి తప్పనిసరిగా ఇందులో సభ్యత్వం పొంది తద్వారా మన సంఘాన్ని బలోపేతం చేయాలని కోరుకుంటూ మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. జై బ్రాహ్మణ్.
ముందుగా ప్రతి ఒక్క బ్రాహ్మణోత్తములందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన వారికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ Jagtial పట్టణంలో రామ మందిరంలో జిల్లా కమిటీ కోసం ఇక్కడ ఉన్నటువంటి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ముందుగా మనం జిల్లా కమిటీ వేసుకొని అడహక్ కమిటీలో ఎవరు ఏ రకంగా పనిచేయాలి, ఎట్లా చేయాలి, గతంలో జిల్లా కమిటీ లేకుండే ఏ గ్రామానికి సంబంధించిన బ్రాహ్మణులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో అక్కడ వాళ్ళు ఆ యొక్క కమిటీలు వేసుకున్నారు. ఇప్పుడు అవన్నీ కూడా కలిసి ఇప్పుడు జిల్లా కమిటీ వేసుకొని ఇక ముందు జిల్లాలో మనకంటూ ఒక భవనం నిర్మాణం ముందుగా జరగాలి అని చెప్పి సంఘటితమైన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
జై భార్గవ్, జై బ్రాహ్మణ్. ఈ జిల్లాలో ఉన్నటువంటి చాలామంది బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పర్సనల్గా కావచ్చు లేదా సామూహికంగా కావచ్చు సమస్యలు ఉన్నాయి ప్రతి వాళ్ళకు. ప్రతి సమస్య బ్రాహ్మణులు అన్ని రంగాల్లో ఉన్నారు కాబట్టి కొందరు కష్టపడుతున్నారు, కొందరు ఈ కష్టాలు తీర్చే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సంఘటితంగా ఉండి ప్రతి సమస్యకు ఈ సంఘంలో పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మనం సంఘంగా ఉండి అన్ని సమస్యలు పరిష్కరించుకుందాం. ఏ వాళ్ళకు ఏ కష్టం వచ్చినా, ఏ వాళ్ళకు ఏ ఆపద వచ్చినా, అయ్యో ఇప్పుడు చిన్నది పెద్దది కాబట్టి ప్రతిదానికి బ్రాహ్మణులు సంఘటితంగా ఉండాలా. కాబట్టి ఒక సంఘం అనేది ఉన్నది, ఇది మర్చిపోకుండా బ్రాహ్మణులందరూ ఈ సంఘంలో సభ్యులుగా కావాలి, సంఘం యొక్క సహకారం తీసుకోవాలి, అందరూ బాగుండాలని కోరుతున్నాను.